అందరికీ నమస్తే అండి. సినీ ఇండస్ట్రీ, తెలుగు చిత్ర చలనచిత్ర పరిశ్రమ, వారి పోకడలు, వారి విధానాలు, విధి విధానాలు, వీటి పట్ల ఈరోజు మాట్లాడాలని లైవ్లోకి వచ్చాను. దయచేసి మిత్రులు లైవ్లోకి రాగానే ఖచ్చితంగా మాట్లాడతాను. ఒక్క నిమిషం వెయిట్ చేద్దాం, సొంత మిత్రులు లైవ్లోకి రాగానే మాట్లాడదాం. సినీ అంటే సినిమా అనేటువంటి ముసుగులో రాజకీయ చదరంగాలాడుతూ ఎలా పడితే అలా పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నటువంటి వ్యక్తుల పట్ల మాట్లాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సంబంధం లేనటువంటి వ్యవహారాల్లో వేలు పెట్టి ఎలా పడితే అలా మాట్లాడేసి కొంతమంది మనోభావాలని దెబ్బతీసేసి ఏం ఏముందిలే మన బతుకు తెరువు సాగిపోతుంది కదా అంటే ఇక్కడ ఎవడు మీరు అంటూ ఉంటే పడుతూ ఉండే వాళ్ళు ఉండరు కదా. కాబట్టి వాటి పట్ల విశ్లేషణంగా మాట్లాడతాను. నూటికి నూరు రూపాయలు నేను మాట్లాడిన దాంట్లో తప్పున్నా కూడా నూటికి నూరు రూపాయలు అది వాళ్ళని అభిమానించే వాళ్ళైనా ఏ విధంగా తప్పు చెప్తే నేను తెలుసుకుంటాను. దయచేసి లైవ్ని అన్ని గ్రూపులకి షేర్ చేసి అందరినీ లైవ్లోకి ఇన్వైట్ చేయండి. విషయం ఏంటంటే, పృథ్వీ నటుడు పృథ్వీ పృథ్వీరాజ్ అతని పేరు, పృథ్వీ పృథ్వీరాజ పృథ్వీ సంథింగ్, ఒక కమెడియన్ యాక్టర్, ఒక కామెడీ యాక్టర్. అతను ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ పార్టీలో వర్క్ చేశాడు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గురించి వ్యంగ్యంగా వ్యంగ్యంగా ఉండేటువంటి ఒక పాటలో తను నటించి వాళ్ళని ఏ విధంగా ఆ పాటలో తను ఆహ ఆహభావాలు కానీ అవన్నీ ఎలా చేశాడో మీరు చూడండి ఒకసారి. అలాగే దాని తర్వాత ఆనాడు వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గురించి అవ్వచ్చు, చిరంజీవి గురించి అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి జనసేన పార్టీ వాళ్ళ గురించి అవ్వచ్చు, లేకపోతే ఇతర పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గురించి, ఏ పార్టీలో వాళ్ళైనా ఆనాడు వైసీపీలో ఉన్నప్పుడు ఎలా ఏ విధంగా ఏ వాయిస్లో మాట్లాడాలో కూడా ఒకసారి మీరు గమనించండి. అలా వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నటువంటి సమయంలో తనకి టీటీడీ టీటీడీ దేవస్థానం దగ్గర ఒక టీటీడీకి సంబంధించినటువంటి ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్లో తన చైర్మన్ సంథింగ్ ఏదో ఒక పోస్ట్ ఇచ్చారు, మంచి పదవి ఇచ్చారు. ఆ పదవిని అడ్డు పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి అక్కడ ఉద్యోగస్తుల మీద లైంగిక దాడి విధంగా, అంటే వాళ్ళని వేరే విధంగా, అంటే చెప్పరానటువంటి అసంఘటిత కార్యక్రమాలుగా పాల్పడుతున్నారనేటువంటి వివరాలు బయటకు వచ్చాయి. ఎందుకంటే మీరు చూశారు, నేను వెనక నుంచి పట్టుకుంటే నువ్వు కెవ్వుమని కేకేస్తావని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను అని చెప్పి చాలా ఆడియో రికార్డులు కూడా బయటకు వచ్చాయి తనకి. కాబట్టి తను ఎలాంటి వాడు అనేది మీరు అంతకుముందు వైఎస్ఆర్సీపీలో పనిచేసినప్పుడు చూశారు. కాబట్టి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తనను పక్కన పెట్టేయడం జరిగింది. ఇది వైఎస్ఆర్సీపీలో తను పనిచేసిన సమయంలో జరిగినటువంటి వ్యవహారం. దీన్ని అలా పక్కన పెడదాం. దయచేసి లైవ్ని అన్ని గ్రూపులకి షేర్ చేయండి మిత్రులారా, అన్ని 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 గ్రూపులకి షేర్ చేసి అందరిని లైవ్లోకి ఇన్వైట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే, ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో తన భాగోతం బయటపడిన తర్వాత ఇదే పార్టీకి సంబంధించినటువంటి పార్టీ పెద్దల దగ్గర నుంచి, నాయకుడి దగ్గర నుంచి, కార్యకర్తల దాకా అందరూ గాండ్రించి ఒక్కసారిగా మొహం మీద ఉమ్మేశారో, తన నిజస్వరూపం ఎక్కడ బయటపడిందో ఇది తట్టుకోలేనటువంటి పృథ్వీరాజ్ గారు కడుపు మంటతో, కడుపు అక్కసుతో ఈరోజు సినీ ఫంక్షన్లో ఏ వేదిక, మొన్న గేమ్ చేంజర్ అనేటువంటి సినిమా ఫంక్షన్లో వేదిక మీద వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చినటువంటి సీట్ల గురించి, అక్కడ ఉన్నటువంటి నాయకుల గురించి వ్యంగ్యంగా మాట్లాడాడు. ఈనాడు లైలా అనేటువంటి విశ్వక్సేన్ గారి సినిమా సినిమాలో ఆ సినిమాకి సంబంధించినటువంటి ఒక ఫంక్షన్ చేసుకుంటే ఆ ఆ వేదిక మీద అదే మాట్లాడాడు. ఇలా ఎందుకంటే ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీని ఇలా అపోజ్ చేస్తూ వ్యంగ్యంగా మాట్లాడుతూ ఎగతాళి చేస్తూ ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, అగ్రనాయకుడు అవ్వచ్చు, ఆయన తన్మయత్వంతో తనకే తనకేదైనా ఒక పదవిస్తాడేమో, లేకపోతే తనకేమైనా ఒక గతిస్తాడేమో, లేకపోతే తనకేమైనా బతుకు తెరువిస్తాడేమో, లేకపోతే ఆ సినిమా ఇండస్ట్రీలో ఎలాగో ఉన్నటువంటి యాభై నుంచి అరవై పర్సెంట్ ఎలాగో మెగా కాంపౌండ్ లో ఉన్నటువంటి హీరోలే, ఆ నటులే ఉన్నారు కాబట్టి వాళ్ళ సినిమాలో అవకాశాలు ఇస్తారేమో అనేటువంటి ఒక స్వార్థపూరిత భావజాలంతో ఏ సినిమా వేదిక పైనైనా సరే నలభై శాతం ఓటేసినటువంటి ప్రజలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులని, కార్యకర్తలని, ఓటర్లని అవహేళన, అవమానం చేస్తూ ఈ ఒళ్ళు బలిసిన పులుపెక్కినటువంటి ఈ వెధవ ఎవరైతే పృథ్వీరాజ్ ఉన్నాడో, నటుడు పృథ్వీరాజ్ ఉన్నాడో, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి కమెడియన్ యాక్టర్ పృథ్వీరాజ్ ఉన్నాడో, ఈ కొవ్వు పట్టిన వెధవ తన అహంభావాన్ని బయట పెడుతున్నాడు. నేను అంటున్నాను, సినీ సినిమా ఫంక్షన్లకు కానీ సినిమా వాళ్ళకి కానీ నా ప్రశ్న ఏంటంటే, మీరు తీసినటువంటి సినిమా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, వైఎస్ఆర్సీపీకి ఓట్లేసిన వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన నాయకులు కానీ ఎవడు సినిమా చూడకూడదు, మాకు అవసరం లేదు, మీరు చూడకపోయినా మీ ఓటర్లు మా సినిమా చూడాల్సిన అవసరం లేదు చెప్పండి. మీరు ఈ చిరంజీవి గారు అవ్వచ్చు, లేకపోతే మిగతా వేదికల మీద మాట్లాడుతున్న పెద్దలు అవ్వచ్చు, లేకపోతే ఇలా అహంకారంతో మాట్లాడుతూ అవకాశాల కోసం అడుక్కు తింటున్నటువంటి ఇలాంటి వెధవలు అవ్వచ్చు, వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు కదా, మీరందరూ ఒక ఒక సినిమా ఫంక్షన్ పెట్టేసి చెప్పండి, అయ్యా చెల్లి తెలుగు చలనచిత్ర పరిశ్రమ నుంచి మేము అందరం మాట్లాడుతున్నాం, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి నలభై శాతం మంది ఓట్లేశారు, మీ ఓట్లని మంచోళ్ళు కాదు మీరు, కాబట్టి మీరందరూ మాకు మాకు దయచేసి మా సినిమాలు చూడొద్దండి, మీ నాయకులు మా సినిమాల గురించి మాట్లాడొద్దండి, మా సినిమా టికెట్లు కొనుక్కోవద్దండి అని చెప్పి చెప్పండి. మీరు చెప్పండి సార్. అంటే నలభై శాతం మంది అంటే దరిదాపులుగా ఒక కోటి ముప్పై ఐదు లక్షల మంది ఓట్లేసినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీని అవహేళన చేస్తూ కొంతమంది ఇంప్రెస్ చేయడం కోసం నీ కొవ్వులు బయట పెడుతున్నావు చూడు, నువ్వు ఎంత ఎదవ అక్కడే చెప్పొచ్చు. ఆనాడు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఇదే జనసేన పార్టీ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి నీచంగా మాట్లాడావు. ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గురించి దారుణంగా మాట్లాడావు. ఆనాడు అక్కడ పదవి దొబ్బావు, పదవి వద్దు, మంచి మాటలు వద్దు, పదవి దొబ్బేశావు. ఆ పదవి తీసుకొని ఆ పదవిలో అడ్డు పెట్టుకొని అమ్మాయిలని ఎలా పడితే అలా ఉద్యోగస్తుల్ని ఇచ్చేస్తున్నామని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు గాని అగ్రనాయకుడు గాని కార్యకర్తలు గాని గాండ్రించి నీ మొహం మీద ఊసేస్తే బయటకు వచ్చేసావు. బయటికి రాలే, బయటికి తరిమేశారు నేను. ఈనాడు మళ్ళా అవకాశాల కోసం, రాజకీయ బతుకు తెరువు కోసం, సినిమా బతుకు తెరువు కోసం సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఫంక్షన్ల దగ్గరికి వెళ్ళి కుక్కలాగా నీ యొక్క బుద్ధిని, అంటే ఏంటంటే నీ నీచ బుద్ధిని బయట పెడుతూ ఎవరినో వైఎస్ఆర్సీ వైఎస్ఆర్సీపీ పార్టీ తిట్టేయడం, ఇక్కడ ఉన్నటువంటి మెగా కాంపౌండ్ వాళ్ళని పొగిడేయడం, నీకు వాళ్ళ దగ్గర ఏదో బతుకు తెరువు కోసం నీ నటనంతా బయట పెట్టడం. పోనీ నేను అంటున్నది ఏంటంటే ఈ సినిమా పెద్దలకు తెలియదా ఈ సినిమా ఇండస్ట్రీలో ఒక్కొక్కరు ఎంత మాటలు మాట్లాడతారు? ఏంటి మీకు అంత కొవ్వు నాకు అర్థం కాదు. మీరు సినిమాలు సినిమాలుగా తీయండి, సినిమాలు సినిమాలుగా నటించండి, సినిమాలు సినిమాలుగా జనాల్లోకి వదలండి. చూడగలిగే వాళ్ళు చూస్తారు, చూడకపోతే సైలెంట్గా ఉంటారు. ప్రతిసారి ఫంక్షన్ లో తీసుకొచ్చి ప్రతి ఫంక్షన్ లోనూ వైఎస్ఆర్సీపీ వాళ్ళనో లేకపోతే ఇంకొక ఇంకొక పార్టీకి సంబంధించిన నాయకులు ఎందుకు అవమానిస్తున్నారు మీరు? ఏంటంత అహంకారం ఏంటి మీకు? ఏం అవసరం వచ్చింది మీకు? అంటే పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు పొగిడేయాలి కాబట్టి ఇంకొకరిని అవమానిస్తేనే మీకు ఆ సభ సక్సెస్ అవుతుంది. ఆయన అభిమానులు ఎలాగో వెర్రి వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి ఏం సంబంధం లేకుండా జగన్ గారిని తిట్టారు, పవన్ కళ్యాణ్ పొగిడారు కాబట్టి ఊరికే పోయి టికెట్లు కొనే సినిమా చూసేస్తారు. ఇది ఒక్కడే పట్టుకొని ఎలా పడితే అలా మాట్లాడేస్తారా? ఇది కరెక్టేనా? కరెక్ట్ అయిన విధానమేనా? ఆలోచించండి మీరు కూడా. సినిమా పెద్దలు అనే వాళ్ళు ఇప్పుడు చిరంజీవి గారు నిన్న వేదిక లైలా వేదిక మీద మీరు మెగా కాంపౌండ్ వారు, నందమూరి కాంపౌండ్ అనో, విక్టరీ కాంపౌండ్ అనో, లేదా అక్కినేని కాంపౌండ్ అనో, ఇన్ని కాంపౌండ్ గురించి మీరు మాట్లాడేసి వాళ్ళు రెచ్చగొట్టేయచ్చు. సంబంధం లేనటువంటి వేదిక మీద మీ మీ అభిమానులు కొట్టుకు చావచ్చు. మీరు మటు బయటకు వచ్చి ఒక వేదిక ఎక్కేసి ఎలా పడితే అలా లేని పోని మాట్లాడేసి అవసరం సందర్భం లేనటువంటి విషయాలని మాట్లాడేసి మీరు గొప్ప వ్యక్తులుగా అక్కడ మాట్లాడేసి వెళ్ళిపోతారు. దాని తర్వాత వాళ్ళు కొట్టుకు చావాలి. దాని తర్వాత అయ్యా ఇలాంటి చేయకూడదు అనాలి. మళ్ళా మీరే కదా అభిమాన సంఘాలు పెట్టేది మీరే, అభిమాన సంఘాలు గొడవ అయితే మళ్ళా వద్దని చెప్పేది మీరే, మళ్ళా వాళ్ళకి ప్రేరేపించేది మీరే, వాళ్ళు రెచ్చగొట్టేది మీరే. ఏంటండి నేను అనేది? ఏంటి అవసరం ఏంటి మీకు? సినిమా ఇండస్ట్రీలో మీరే కాదు కదా, నేను జబర్దస్త్ తీసుకోండి, ఆది గారు అవ్వచ్చు, లేకపోతే అదే జబర్దస్త్లో మిగిలినటువంటి కొంతమంది నటీనటులు అవ్వచ్చు, లేకపోతే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొన్ని సినిమాలు అవ్వచ్చు. మొన్న ఈ మధ్య వచ్చిన విష్ణు అనేటువంటి ఒక విష్ణు గారి సినిమా ఒకటి వచ్చింది, ఆ సినిమాలో కూడా ఏంటి మీకు అవసరం? కేవలం పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు ఒక పార్టీ పెట్టారు కాబట్టి తన పొగట్టంలో తప్పు లేదు. ఎందుకంటే ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు తను మీకు అభిమాని కాబట్టి మీరు పొగుడుకోవచ్చు, ఆ పార్టీకి సంబంధించి మీరు డైరెక్ట్ గా మీరు పనిచేయచ్చు. కానీ మీరు ప్రజల్లోకి ఒక సినిమాను వదులుతున్నప్పుడు, ప్రతి ఒక్కరు ఆ సినిమా చూస్తున్నప్పుడు మీకు కేవలం పవన్ కళ్యాణ్ గారు అభిమానించినటువంటి వాళ్ళకి ఓట్లేసిన వాళ్ళే సినిమాలు చూడరుగా. పోనీ మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారికి ఓట్లేసిన వాళ్ళు మాత్రమే సినిమాకి వెళ్ళి చూడండి, వాళ్ళ కోసం సినిమా చూసాను చెప్పండి. ఎందుకు ఇలా చేస్తారు మీరు? సినిమాకి డబ్బులు కావాలి, జనాలు జనాలు మటుకు మీరు ఎన్ని తిడుతున్నా పడాలా?
అంత అహంకారం ఏంటంటున్నాను. సినిమా ఇండస్ట్రీ అనేటువంటి ముసుగులో మీరు చేస్తున్నటువంటి దారుణమైనటువంటి ఇలాంటి అసంఘటిత కార్యక్రమాలు అవ్వచ్చు, రెచ్చగొట్టేటువంటి ధోరణి అవ్వచ్చు, మంచి పద్ధతేనా? అంటే పవన్ కళ్యాణ్ గారిని ఏదో అనగానే మీ అందరికి అంత ఆవేశం వచ్చిందే, మీరు ఇంత అవమానిస్తున్నారే, యావత్ రాష్ట్రం అంతా చూస్తూ లైవ్ లో ఎట్లా పడితే అలా అవమానంగా ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులను అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, ఇంత అవమానిస్తున్నారే, మరి మేమేం చేయాలి? మాకు అవమా మాకు మాకు అవమానం ఉండదా? మేము అభిమానించిన నాయకుని, మేము అభిమానించిన పార్టీని మీరు ఇలా మాట్లాడుతుంటే మాకు కోపం రాదా? మాకు కోపాలు రాకూడదా? మేము మాట్లాడకూడదా? మీరేం మాట్లాడుతున్నా చూస్తూ సైలెంట్ గా ఉండాలా? విశ్వక్సేన్ గారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నారు, ఎవరో మాట్లాడారు ఎవరో మాట్లాడారు అంటే సరే సార్ కరెక్టే విశ్వక్సేన్ గారు మీరు చెప్పింది నిజమే, మీరు లేని సందర్భంలో ఆయన మాట్లాడారు, మీరు ఉన్న సందర్భం మీరు అక్కడ ఉన్న సందర్భంలో చిరంజీవి గారు కూడా మాట్లాడారుగా. మెగా కాంపౌండ్, నందమూరి కాంపౌండ్, ఆ కాంపౌండ్, ఈ కాంపౌండ్, ఒక పెద్ద మనిషిగా ఉన్నటువంటి చిరంజీవి గారు, అంత స్థాయిలో ఉన్నటువంటి చిరంజీవి గారు, కింది స్థాయి నుంచి అంత ఎదిగినటువంటి చిరంజీవి గారు ఆ మాత్రం తెలియదు అతనికి. ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో తెలియదా? ఏ సందర్భంలో ఎలాంటి వ్యాఖ్యలు చేయాలో తెలియదా? అసలు జనసేన పార్టీ ప్రజారాజ్యం పార్టీ వేరు కాదు, జనసేన ప్రజారాజ్యం పార్టీ జనసేనగా రూపాంతరం చెందిందా? అది ప్రజా మీరు పెట్టుకుంది రాజకీయ వేదిక, సినిమా వేదిక. సంబంధం లేనటువంటి విషయాలు, సంబంధం లేనటువంటి మాటలు, సంబంధం లేని విధంగా రెచ్చగొట్టి అన్ని మీరే చేసేసి తీరా మళ్ళీ ఏదైనా వైసీపీ వాళ్ళ కోపం వచ్చి ఒకటి పెడితే మటుకు మీరందరూ మమ్మల్ని ఇది చేస్తున్నారా, మీరందరూ కలిసి మా సినిమా చంపేస్తున్నారంటే, అంటే మీరు మటుకు మా అభిమానాన్ని చంపొచ్చు, మీరు మటుకు మా అభిమాన నాయకుని అవమానించవచ్చు, మీరు మటుకు మీ ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చిన దుర్భాషలు ఆడొచ్చు, మేము మటుకు మీరు ఏం చేసినా కూడా కుక్కిన పెనుగులాగా సైలెంట్ గా పడుంటారనేటువంటి దూరంలో ఉండొద్దు. ఖచ్చితంగా మాట్లాడతారు, నూటి ఎనిమిది రూపాయలు తిరిగి సమాధానం చెప్తారు. నువ్వు చెప్పకూడదండి. సినిమా వేదికలను అడ్డం పెట్టుకుంటూ మీ రాజకీయ దురదను తీర్చుకోవడం కోసం మీ రాజకీయంగా ఉన్నటువంటి అపోజిషన్ లో ఉన్నటువంటి పార్టీల మీద, కార్యకర్తల మీద మీ నోటు దురుసును వ్యక్తపరచుకోవడం కోసం వేదికలుగా మార్చుకుంటారా? ఇదేనా సరైన పద్ధతి? పెట్టుకోండి మీరు అందరూ సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ కలిసి ఒక రాజకీయ వేదిక పెట్టండి. ఆ రాజకీయ వేదిక మీద కూర్చొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, మేము అవమానించాం, దానికి సమాధానం చెప్తాం. అంతేగాని సినిమా అనేటువంటి ముసుగులు పెట్టి సినిమా సభ అని ఒకటి పెట్టుకొని, దాని ఫంక్షన్ అని ఒకటి పెట్టుకొని, ఆ ఫంక్షన్ లో నోటుకొచ్చిన విధంగా జగన్మోహన్ గారు పదకొండు సీట్లు, పన్నెండు సీట్లు, ఏ సీట్లు వస్తే మీకెందుకు రా బొచ్చు? ఎక్కడ తెలంగాణలో కూర్చొని అడక్క దెంగుతూ ఆడ ఓట్లు వేసుకుంటూ ఆడ ఆడ తెలంగాణ వాళ్ళ సొమ్ము తింటున్నటువంటి మీరు ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడతారా? బేవర్స్ ఎదవల్లారా, మీకు హక్కు లేదు, హక్కే లేదు మీకు. తెలంగాణ సొమ్ము తింటూ తెలంగాణ వ్యక్తుల యొక్క, తెలంగాణ ఎక్కడైతే ఆ తెలంగాణ ప్రాంత వాసుల యొక్క వాళ్ళ ఆస్తుల్ని ఒకప్పుడు ఫ్రీగా దొబ్బేసి ఆ ఆస్తులతో మీరు కోటలు కట్టుకొని వాళ్ళ ఆస్తులతో దర్జాగా బతుకుతున్నటువంటి మీకు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడేటువంటి హక్కు ఏమాత్రం లేదు, ఖచ్చితంగా లేదు. నేను చెప్తున్నాను.
ఇవంతా ఎందుకంటున్నా అంటే ఈరోజు కొత్త కాదు. ఏదైనా షో ఒక కామెడీ షో ఆది గారు చేస్తారు జబర్దస్త్, కావాలని ఎగతాళి చేస్తారు. నాకు అర్థం తిరిగి ఎగతాళి చేయడానికి వైసీపీలో వాళ్ళకి ఎవరు చేత కదా, లేకపోతే మాట్లాడడానికి మాకేం నోరులు లేవా? తిరిగి అవమానించే పెద్ద కథ. దేనికైనా ఒక హద్దు ఉండాలి, సరైన పద్ధతి ఉండాలి, సరైన వివరణ ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గెలిచాడు, మేమైనా మేము అతని విజయం గురించి మేము తక్కువగా మాట్లాడామా? నేనే మాట్లాడాను, తను కష్టపడ్డాడు, ఈరోజు గెలుచుకున్నాడు, నిలబెట్టుకున్నాడని. కానీ గెలిచిన తర్వాత ఏం చేస్తాడు ఇప్పుడు మాట్లాడదాం రండి. ఇరవై ఆయన పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలిచాడు కదా. గెలిచిన తర్వాత తను గెలిచిన నియోజకవర్గంలో ఎంత మాత్రం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇచ్చినట్టు హామీలు ఎంతవరకు నెరవేర్చారు? ఇదే వేదిక మీద, సినిమా వేదిక మీద మాట్లాడగలుగుతారా? మాట్లాడి ప్రజల తరపున నిలబడగలుగుతారా? మాట్లాడరు. కేవలం టికెట్లు తెగాలి, ఆ తెగించి ఆ తెగి మీకు డబ్బులు రావాలి, మీరు కొంపల్లో కూర్చొని ఏసీలో నిద్రపోవాలి. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదైనా వైసీపీ వాళ్ళు మాట్లాడితే బయటకు వచ్చి ఇలాంటి వేదిక మీద కుక్కలాగా వాగాలి. ఇంటి మించి ఏముంది మీకు? స్వార్థం అనేటువంటి దారం మీద నడుస్తున్నారు తప్ప ప్రజావేదికకు సంబంధించినటువంటి ఇదే జనసేన పార్టీకి సంబంధించి, టీడీపీ పార్టీకి సంబంధించి, బీజేపీకి సంబంధించి కూటమిగా పోటీ చేసి ఇచ్చిన హామీల పట్ల మీరు మొగ పుట్టుకు పుట్టుంటే, మీరు ఒక ఇజ్జత్ అనేది మీకుంటే, మీకు నిజాయితీ అనేది ఏడిస్తే సినిమా వేదిక మీద ఏ నా కొడుకైనా మాట్లాడండి, మరి మాట్లాడండి మొగోడైతే. అక్కడ మటుకు వాళ్ళ సంకలు ఎత్తి మరి సార్ ఎత్తను మేము నాకుతామని చెప్పి ఇలా మాట్లాడతారు. ఇప్పుడు మనకి ఎలా చేస్తారు మీరు? నిజాయితీగా ఉండండి సార్. మీరే మిమ్మల్ని ఏమన్నారు, సినిమాలు తీసుకోండి, ఏదేం చేసుకోండి, ఒక రాజకీయ వేదిక పెట్టుకుని సినిమా వాళ్ళందరూ పోయి జగన్ గారిని కాదు, జగన్ గారి పార్టీని ఏదైనా మాట్లాడండి, మేము వద్దాను. సినిమా వేదికను అడ్డు పెట్టుకుని సినిమా ఫంక్షన్ అని చెప్పి ఆ ఫంక్షన్ లో ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే ఎవడో భరించలేడా? మీరు అలా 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 ఒక పార్టీని అవమానించాలనుకుంటే ఆ పార్టీకి ఓట్లేసిన వాళ్ళని, ఆ పార్టీని నమ్ముతున్న వాళ్ళని, ఆ పార్టీ నాయకుల్ని మా సినిమా చూడొద్దని చెప్పేయండి. మీరు ఖచ్చితంగా ఓపెన్ గా చెప్పండి, స్టేట్మెంట్ ఇవ్వండి. మీరు నిజంగా మగాళ్ళైతే ఇవ్వండి. మరి చాలా మందిని చూస్తున్నాను, చాలా మంది అశ్విని అశ్విని దత్ లాంటి వాళ్ళు, లేకపోతే ఆది లాంటి కమెడియన్స్, జబర్దస్త్ షోలో చేసినటువంటి వాళ్ళు ఆది గారు లాంటి వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఈ పృథ్వీ లాంటి బేకార్ గారు అవ్వచ్చు. ఇలాంటి బేవార్స్, నన్నైతే పృథ్వీ అంత బేవార్స్ కూడా ఎవడు లేడు. ఎందుకు చెప్తానంటే ఓపెన్ గా, వాడు వైసీపీలో ఉన్నప్పుడు ఇదే జనసేన పార్టీ గురించి వంద బూతులు తిట్టాడు, ఇదే జనసేన పార్టీ గురించి వంద మాట్లాడినాడు, ఇదే టీడీపీ పార్టీ గురించి, చంద్రబాబు నాయుడు గురించి, వాళ్ళ కొడుకు గురించి ఎంత అవహేళన చేశాడు. కేవలం స్వార్థం కోసం, సినిమా అవకాశాల కోసం, రాజకీయ బతుకుదెరువు కోసం ఈరోజు ఆ పార్టీకి వెళ్ళేసి ఇలాంటి మళ్ళా ఇదే తన బుద్ధిని బయట పెడుతున్నారు కదా. మీరు ఎందుకు గ్రహించలేకపోతున్నారు? రేపు పొద్దున మళ్ళా అదే పార్టీ ఓడిపోతే ఇదే వైసీపీకి వచ్చి మళ్ళా మిమ్మల్ని తిట్టడం గ్యారంటీ ఏంటి? ఇప్పుడు మేమే చెప్తున్నాం, మేమే వైసీపీ, నేను తిట్టాను, నేనే ఇక్కడ నేను చెప్తాను, నేనే ఈ పార్టీ మారుతాను, నేను ఇక్కడే ఉంటాను. మేము తిట్టినా అరిచినా తిట్టినా ఏమన్నా మళ్ళీ ఎక్కడ పోయాం మేము? వేరే పార్టీ పోయామా?
ఎందుకు మారుతున్నాడు తను? తన స్వార్థం కోసం కాకపోతే ఎందుకు మారుతున్నాడు? నిజంగా పదవుల కోసం అంటే మేము మేము కూడా అన్నాం కదా, వైసీపీ పార్టీలో సరిగ్గా చేసుకోలేదు, సరిగ్గా ఇది లేదు, పార్టీ నాయకుడు మారాలి, పార్టీ కార్యకర్తలు మారాలి, పార్టీ నాయకులు అందరూ మారాలని చెప్పాం. అందుకని పార్టీ మరి వేరే పార్టీకి వెళ్ళలేదు కదా. కోపం వస్తే తిడుతున్నాం కదా, అరుస్తున్నాం కదా, మళ్ళీ అవసరం వచ్చినా పని చేస్తున్నాం కదా. మరి వీడెందుకు పార్టీలు మారుతూ తన అవకాశాల కోసం, తన సినీ అవకాశాల కోసం, రాజకీయ అవకాశాల కోసం తన నోటి దురదని, తన డ్రైనేజ్ అయినటువంటి నోటిని ఎందుకు ఉపయోగిస్తున్నారు? మాటి మాటికి ఎందుకు దాన్ని ఆపలేకపోతున్నారు? అంత పెద్ద గేమ్ చేంజర్ సినిమా పాప రామ్ చరణ్ గారు అంత అంత కష్టపడి చేశాడే, తన మాటలతో దాన్ని కనీసం ఒక వైసీపీ సంబంధించిన వాళ్ళు ఒక లక్ష మంది చూస్తున్నా కనీసం నాలుగైదు కోట్లు పది కోట్లను వచ్చినాయి ఎక్స్ట్రా. నీ నీ నోటి తుత్తర వల్లే కదా పోయింది అది. కాబట్టి సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది ఏంటంటే సినిమాని సినిమాలుగా సినిమా వేదికల పట్ల మాట్లాడండి, ఆ సినిమా గురించి మాట్లాడండి. రాజకీయాల్లో దూరి రాజకీయ పార్టీ గురించో ఆ నాయకుడి గురించో మాట్లాడితే ఆ నాయకుడికి కూడా ఒక వర్గం ఉంటుంది. గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో ఈనాటికి కూడా ఈ రోజుకి కూడా మీరు తెలుసుకున్న ఏకైక నిజం ఏంటంటే సింగిల్ పార్టీగా ఏకైక ఓట్లు ఎక్కువగా వచ్చిన ఏకైక పార్టీ వైసీపీ పార్టీయే. నలభై శాతం ఓట్ బ్యాంక్ సంపాదించిన ఏకైక పార్టీ వైసీపీ పార్టీయే. కూటమిగా ఉన్న మూడు పార్టీలు పక్కన పెట్టి విడివిడిగా రమ్మనని తెలుస్తుంది. రాజకీయాలు మాట్లాడంటే ఇలాగే మాట్లాడతాం. అవన్నీ పక్కన పెట్టేసి ఇష్ట ప్రకారం నోటుకొచ్చిన అడ్డమైన మాటలు మాట్లాడుతూ వాడు ఒక బేవార్స్ ఎదవాడు. వాడి స్వార్థం కోసం అవసరమైతే వాడి సంఖ్యనే నాగుతాడు వాడు పృథ్వీరాజ్ గాడు, అంత బెదవాడు. ఏం మాట్లాడినా చెల్లుబాటు అయిపోతే ఏం కూసినా కూడా మెగా కాంపౌండ్ లో జనసేన అభిమానులు ఉంటారు, ఎలాగో వాళ్ళ మీద పడి కరుస్తారులే అనేటువంటి అహంభావంతో వాడు మాట్లాడేసి జనసేన అభిమానులు పాపం వాళ్ళని అమాయకులు చేసి వాళ్ళు బలిపశువు చేస్తున్నాడు ఇలాంటి ఎదవలు. ఇదే జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులతోనూ కార్యకర్తలు విభేదాలు ఉంటే రాజకీయ విభేదం చేయాలి, రాజకీయంగా మాట్లాడుకుందాం. అంతేగాని సినిమా ఫంక్షన్ లో రాజకీయాల గురించి ఏం సంబంధం అండి? ఏం సంబంధం చెప్పండి ఒకసారి. అందరూ ఈయనలాగా వెనక నుంచి ఏమైనా పట్టుకుంటే పట్టుకోలేదేమైనా ఫీల్ అవుతున్నాడా పాపం మన ఈ బేవార్స్ పృథ్వీగాడు. ప్రజలు ఇది గమనించాలి, నేను అనేది ప్రజలు ఇది గమనించాలి, ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. ఒక ఒక వ్యక్తి ఒక హామీలు ఇస్తున్నప్పుడు అవి నెరవేర్చగలిగే సామర్థ్యం ఉన్నవాడా లేనివాడా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు మొత్తుకొని చెప్పాడు సాధ్యంగా సాధ్యం కాదని. ఈ రోజు వైసీపీ పార్టీ చెప్పింది చెప్పినట్టు ఆ రోజు చేసిందిగా. జగన్మోహన్ రెడ్డి గారు తను ఇచ్చిన హామీలు కష్టం సుఖం ఎన్ని పక్కన పెట్టి కరోనా వచ్చినా కూడా నెరవేర్చాడుగా. మరి నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు పదకొండు సీట్లు ఇచ్చినందుకు ఇలాంటి సినిమా ఇండస్ట్రీలో బెగ్గింగ్ చేసుకునే బేవర్స్ కూడా అవమానిస్తున్నారుగా. మీ ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి చెప్పిన ప్రతి పథకాన్ని అందించాడుగా. ఈనాడు కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిసి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద అలివిగాని హామీలు ఇచ్చేసి, జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యం కాదని చెప్పినా కూడా అలివిగాని హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే సినిమా ఇండస్ట్రీ పెద్ద జగన్ గురించి మాట్లాడడానికి అచ్చోసిన ఆంబోతులాగా పైన పడి రంకెలేసే ఈ బేవాసేదోలు మరి ప్రజలకు సంబంధించి హామీలు ఇచ్చి తప్పినటువంటి ఇదే కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధేశ్వరి గారిని ప్రశ్నించగలిగే దమ్ము ధైర్యం మీలో ఉందా? ఆ ధైర్యం ఉంటే మీరు ప్రశ్నించండి, మేము మిమ్మల్ని ఓకే అంటాం. అది లేదా మూసుకొని సినిమాలు చేయండి తప్ప రాజకీయాల గురించో రాజకీయ పార్టీల గురించో అవమానిస్తూ అవహేళన చేస్తూ మాట్లాడితే మటుకు ఈసారి ఖచ్చితంగా చేత్తో కాదు ప్రజలు చెప్పుతో సమాధానం చెప్తారు ఎక్కడ కనపడితే. గుర్తుపెట్టుకోండి, సరైన పద్ధతి కాదు ఇది. ఎందుకు నేను ఇప్పుడు పెద్దలు చిరంజీవి గారు లాంటి పెద్దలు ఉన్నారు, లేకపోతే వెంకటేష్ లాంటి వాళ్ళు ఉన్నారు, నాగార్జున లాంటి వారు ఉన్నారు, ఆఖరి బాలకృష్ణ అంటే సరే రాజకీయాల్లో ఉన్నారు, బాలకృష్ణ గారు రాజకీయాలు ప్రత్యక్ష రాజకీయాలు ఉన్నారు. మేము మీలాంటి గజ్జి తామరతో లేము. మేము ఇదే బాలకృష్ణ గారిని పద్మభూషణ్ ఫంక్షన్ చేసుకుంటే అదే దాంట్లో లోకేష్ గారు లేకపోతే పుర వాళ్ళ పురంధేశ్వరి గారు, భువనేశ్వరి గారు వీళ్ళు చూస్తే నిజంగా చూసి మేము కూడా సంతోషపడ్డాం. ఎందుకంటే మేమేం మీలాగా అందరూ విడిపోవాలి సంకనాగిపోవాలని కోరుకోవడం లేదు. కుటుంబం వేరు, రాజకీయాలు వేరు. రాజకీయాలు సపరేట్ గా చూడాలి కాబట్టి ఆ వేదిక గురించి కనీసం ఒక్కడు కూడా ట్రోల్ చేయలేదు వైసీపీ వాళ్ళు. ఇదే బాలకృష్ణ గారు ఫంక్షన్ జరుపుకుంటే దాంట్లో చిరంజీవి, పవన్ కళ్యాణ్ సారీ చంద్రబాబు నాయుడు గారు కానీ, భువనేశ్వరి కానీ, పురంధేశ్వరి కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే ఎంపీ గారు గీతం యూనివర్సిటీ సంథింగ్ భరత్ గారు అతని పేరు, ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకులు చాలా మంది వచ్చారు. ఇంకా చాలా వీడియోలు బయటకు వచ్చారు. ఒక్కటనే ఎవడేం పెట్టాడా? చెడ్డగా ఒక్కడు మాట్లాడారా? అది సభ్యత సంస్కారం అంటే. ఈరోజు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వైసీపీ గురించి మాట్లాడారే, రేపు పొద్దున్న మా అధికారం వచ్చి మేము మేము నిజంగా ఎలా మీలాగా ప్రవర్తించాలనుకుంటే నోటికి అడ్డు అదుపు అనేది లేకుండా మాట్లాడొద్దు. ఎల్లకాలం ఒకే విధంగా సాగదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి ఆలోచించి సినిమా వాళ్ళు ఎన్ని కోతలు కూస్తున్నా, ఎన్ని మాటలు మాట్లాడుతున్నా, ఎన్ని అవహేళన అవమానాలు చేస్తున్నా నోటి దురుసు పెట్టుకుని కావాలని తుత్తరగా మాట్లాడినా కూడా పట్టించుకోకుండా వదిలేశాడు. కానీ ఇలాగే సాగుద్దని అనుకోవద్దు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ ప్రవర్తన ఎలాగుంటే దీనికి మించి సమాధానాలు కూడా చాలా గట్టిగానే ఉంటాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించండి. ప్రతిరోజు ఒకటేలాగా సాగదు, ఒకేలాగా ఉండదు. ఈ రోజు అధికారాన్ని చూసి బయటకు వచ్చి సినిమా ఇండస్ట్రీలో కారు కూతలు కూస్తున్నటువంటి ఈ పిచ్చి కుక్కలకు నేను చెప్పేది ఏంటంటే, రేపు పొద్దున మీ పిచ్చిని దింపే బాధ్యత అధికారం వచ్చిన తర్వాత కార్యకర్తలు తీసుకుంటారు. నువ్వు నాయకుల్ని ఆపగలుగుతామో నాయకుల్ని ఆపగలుగుతామేమో వైసీపీలో, కార్యకర్తలు ఆపడం ఈసారి నీ వల్ల కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, నోటికి తాళాలు వేసుకొని కూర్చోండి. లేదు మా ఇష్టం వచ్చిన మాట్లాడుతూ ఉంటారా, ఎప్పటికి దేనికి ఎలా సమాధానం చెప్పాలో, ఏ రోజు చెప్పాలో, ఏ విధంగా చెప్తారో ఆ రోజు వాళ్ళే చెప్తారు. సమయం వస్తుంది, వెయిట్ చేద్దాం, ఓకేనా? చూడండి ప్రజలు ప్రతి ఒక్కరు గమనించండి. మీకు పనిచేసి మీ ఇంటికి కార్యక్రమాలు తెచ్చి మీ ఇంటికి పథకాలు అందించినటువంటి మీ జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడో తెలంగాణలో సినిమా ఇండస్ట్రీలో కూర్చొని గంటలకి లక్షలు తీసుకునేటువంటి ఈ బేవార్స్ ఎదవలు ఎంత అవమానిస్తున్నారు చూడండి. కూటమి ప్రభుత్వంతో వచ్చి అలివిగాని అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి పథకాలు అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి దమ్ములేనటువంటి ఈ సినిమా పెద్దలు మీకు ప్రతి పథకాన్ని అందించి మీకు న్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అవహేళన చేస్తున్నారు. ఇవన్నీ గమనించండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కనుక మీరే ఉండాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మీరే గెలిపించుకోవాలి. ఎందుకంటే మీ బాధ్యత.
ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అమ- పథకాలు ఇస్తుందా లేదా, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు, ఒకసారి కంపారిజన్ చేసుకోండి. ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు, ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు. సమర్థత ఎవరికి ఉంది, చెప్పిన హామీలు నెరవేర్చగలిగే సమర్థత ఎవరికి ఉందో ఆలోచించి వాళ్ళకే ఈసారి పట్టం కట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. స్వాతి కాకర్ల, రాజకీయాలు మాట్లాడను అన్నావు కదా బ్రదర్. అంతే బ్రదర్, నేను రాజకీయాలు అంటే నేను రాజకీయ నాయకుని కాదు కదా. నేను నెక్స్ట్ ఎంపీగా కానీ ఎమ్మెల్యే కానీ పోటీ చేయడం లేదు, నాకు అంత స్థాయి లేదు. ఖచ్చితంగా సినిమా వాళ్ళు సినిమాలు చేసుకోకుండా రాజకీయాలు కూడా మాట్లాడుతున్నప్పుడు నేను రాజకీయాలుగా చాలా సంవత్సరాలు మాట్లాడింది కాబట్టి ఖచ్చితంగా నేనైతే ఇట్లా మాట్లాడితే మాట్లాడాల్సి వస్తుంది బ్రదర్. ఎందుకంటే ఖచ్చితంగా అభిమానించాం కదా, అభిమానించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించో అభిమానించినటువంటి పార్టీ గురించో అవహేళనగా మాట్లాడితే చూస్తూ ఉండలేము, ఉండాలనుకున్నా కూడా ఉండనివ్వడం లేదు. ఇంకొకటి, నేనేమన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మళ్ళా ప్యాచప్ అవడం లేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి రెండు వేల పద్నాలుగు ప- పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎలా చేశానో నేను అప్పుడు ఉన్న వాళ్ళకి తెలుసు. ఈనాడు మళ్ళా కూడా.